Welcome to Fact Check. కేంద్ర రోడ్డు రవాణా జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ఇటీవల ఒక బిగ్ న్యూస్ చెప్పారు. వార్తా సంస్థ పీటీఐ రిపోర్ట్ చేసిన ప్రకారం దేశమంతటా కొత్త టోల్ విధానం అమలు చేయబోతున్నాం. ఇది రాబోయే పది రోజుల నుంచి పదిహేను రోజుల్లో అమల్లోకి వస్తుంది. భారతదేశంలో శాటిలైట్ ఆధారిత టోల్ సిస్టమ్ జాతీయ రహదారులపై టోల్ వసూలు విధానాన్ని ఆధునీకరించడానికి భారత ప్రభుత్వం చేపట్టిన ఒక ఆధునిక ప్రక్రియ అనుకోవచ్చు. ఈ system global navigation satellite system సాంకేతికతని ఉపయోగించి వాహనాలు రహదారిపై ప్రయాణించిన దూరం ఆధారంగా మాత్రమే టోల్ ఛార్జీల్ని వసూలు చేస్తుంది. దీనివల్ల టోల్ ప్లాజాల వద్ద వాహనాలు ఆగవలసిన అవసరమే ఉండదు, ట్రాఫిక్ తగ్గుతుంది. gnss టెక్నాలజీ స్వదేశీ నావిగేషన్ సిస్టమ్ అయిన నావిక్తో పాటు జీపీఎస్ వంటి ఇతర గ్లోబల్ శాటిలైట్ నావిగేషన్ సిస్టమ్లని కూడా ఉపయోగిస్తోంది. అయితే చాలా ప్రాంతాల్లో టోల్ ప్లాజాలని తీసేస్తారు. ఈ నెలలోనే పైలట్ ప్రాజెక్టుగా కొన్ని ఎంచుకున్న జాతీయ రహదారులపై ప్రారంభిస్తారు. ఒక సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై ఆరు నాటికి దేశవ్యాప్తంగా ఈ వ్యవస్థని విస్తరించే ప్రణాళిక ఉంది. ఎన్ఏవిఐసి సిస్టమ్ యొక్క పూర్తి స్థాయి అందుబాటులో మరియు సాంకేతిక సంసిద్ధత ఆధారంగా గడువుని నిర్ణయిస్తున్నారు. ఢిల్లీ మీరట్ ఎక్స్ప్రెస్ వే మీద ఈ విధానం అమలుని పరీక్షించారు. అయితే ఈ సిస్టమ్ భవిష్యత్తులో స్మార్ట్ హైవేల అభివృద్ధికి దోహదం చేస్తుందని, జర్మనీ వంటి దేశాల్లో ఈ సిస్టమ్ విజయవంతంగా అమలవుతోంది. భారతదేశం కూడా ఆ స్థాయి అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.